అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో నడుము నొప్పికి, కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, ఎముకలుదృఢంగా ఉండి ఎముకలు గుల్లబారకుండా ఉంచేందుకు ఇలాంటి ఆహారం తీసుకోవాలి ప్రతి మహిళ. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. పాలిచ్చే తల్లులు, బాలింతలు ఖచ్చితంగా తీసుకోవాలండి, చాలా మంచిది వాళ్ళకైతే. ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచిది. ముందుగా ఇక్కడ నేను ఒక అరకప్పు పల్లీలు తీసుకున్నాను, మీరు ఒక కప్పు అయినా తీసుకోవచ్చండి. అలాగే అరకప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకోవాలండి, నల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి, నల్ల నువ్వులు అయితే ఇంకా చాలా మంచివి. ఈ నల్ల నువ్వులే తీసుకోండి, తెల్ల నువ్వుల కంటే ఈ నల్ల నువ్వులు ఇంకా మంచివి. ఇప్పుడు ఒక కప్పు వాల్నట్స్ తీసుకున్నానండి, ఇవి కూడా చాలా మంచివి పిల్లలకైతే. ఇవి కూడా ఖచ్చితంగా తీసుకోండి. మీరు అంత ఎక్కువగా కాదనుకుంటే అరకప్పు అయినా తీసుకోవచ్చు ఈ వాల్నట్స్. అరకప్పు కాజు తీసుకున్నాను. అలాగే అరకప్పు పిస్తా పప్పులు తీసుకున్నాను. ఈ పప్పులు అనేటివి మీ ఇష్టం అండి. ఒక 2 కప్పుల ఫూల్ మక్న తీసుకున్నానండి, తామర గింజలు. మీరు ఈ తామర గింజలు ఇంకొక కప్పు అయినా వేసుకోవచ్చు మీకు కావాలంటే. ఇప్పుడు దీంట్లో ఒక 2 చిప్పల ఎండు కొబ్బరి ఇలా కాల్చానండి, పొయ్యి పైన పెట్టి, అది చూపించలేదు మీకు. ఇలా కాల్చే తీసుకోవాలి. మీరు ఇలా కాల్చి తీసుకోవటం వల్ల బాలింతలకు చాలా మంచిది. ఇలాగే చేసేవాళ్ళు, నేను కూడా ఇలాగే చేస్తున్నానండి. కాదంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేయించుకోవచ్చు. ఒక అరకప్పు గోందండి, ఇది లడ్డు గోందు అంటే ఇస్తారు. కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా ఉంది, సూపర్ మార్కెట్లలో కూడా ఈజీగా దొరుకుతుందండి. మీకు ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఈ చలికాలంలో ఇది ట్రై చేయండి. ఇది అరకప్పు తీసుకున్నాను. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా ఇది వాల్నట్స్ వేయించుకుంటున్నాను. జస్ట్ ఒక 1 మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇవి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇప్పుడు ఫుల్ మక్నా వేసి కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒకటొకటిగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో పిస్తా పప్పులు వేసి అలాగే కాజు కూడా వేసేసి ఇది జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేగన అవసరం లేదు ఇవి రెండూను. అందుకే ఇవి రెండు ఒకేసారి వేసేసి వేయించుతున్నానండి. వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం పప్పులు వేస్తున్నాను. బాదం పప్పులు అలాగే పల్లీలు వేసి రెండు వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. మాడకూడదు, కానీ చక్కగా వేగాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిగిలిన నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు కూడా చక్కగా స్మెల్ వస్తుందండి. ఇది నల్ల నువ్వులు కాబట్టి వేగిందంతగా తెలియకపోవచ్చు, స్మెల్ వస్తుంది. మీకు ఆ పచ్చివాసన పోయి కొద్దిగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ముందే అవన్నీ నెయ్యి వేసి వేయించుకోకండి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇది గోంద్ అనేది ఇలా కొద్ది కొద్దిగా 1 టీ స్పూన్ అలా వేసుకుంటూ వేయించుకోవాలండి. ఇది ఇలా వేయించుకోవటం వల్ల మంచిగా పాప్కార్న్ లాగా అవుతుందండి. ఇలా క్రిస్పీగా అవుతుంది చూడండి, వైట్గా అవుతుంది. ఇలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే పంటికి తగలకుండా చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేసి వేయించుకోండి. నెయ్యి ఎక్కువగా అవసరం లేకుండా ఇలా వేయించుకుంటే తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఇంకా కొద్దిగా వేసి వేయిస్తున్నాను చూడండి. అది ఖచ్చితంగా వైట్గా అయ్యి పాప్కార్న్ లాగా అయ్యే వరకు వేయించుకోండి, లేకపోతే పంటికి తగిలినట్టుగా ఉంటుంది ఆ గోందు అనేది. తొందరగానే వేగిపోతుందండి. మీరు కావాలంటే ఇది నెయ్యి సరిపోకపోతే ఇంకా కొద్దిగా వేసుకొని వేయించుకోవచ్చు. మొత్తం ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇలా ఉండాలి. ఇలా తుంపితే క్రిస్పీగా ఉండాలి. మొత్తం ఇలా తునిగిపోవాలి చూడండి. పాప్కార్న్ లాగానే ఉంటుందండి ఇది వేయించిన తర్వాత. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది కాల్చిన కొబ్బరి ఉంది కదండి, దీనిపైన ఇలా ఇది తీసేసేయాలండి. అంతా ఆ బ్లాక్దంతా మాడిపోయిందంతా తీసేయాలి, పైన పొట్టంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని మాత్రం ఇలాగే కాల్చి చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. బాలింతలకైతే ఇలాగే చేస్తారండి, కాల్చి చేస్తారు ఎక్కువగా. ఈ విధంగానే చెయ్యండి. కొబ్బరి పొడి ఉన్నా కానీ మీరు ప్యాన్లో వేయించుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి కూడా చల్లారిపోయినాయండి. మనం వేయించుకున్న ఈ నట్స్ అన్నీ ఇలా రెండు చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి వీటితో పాటు మనము ఇది గోందు వేయించుకున్న గోందు కూడా వేసుకొని రెండు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. అలాగైతే పంటికి తగలకుండా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా నట్స్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటానండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు తాటి బెల్లమైనా తీసుకోవచ్చండి. నేను ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. చాలా మెత్తగా ఉంటుంది. నేను ఇలాగే వేస్తున్నాను క్యూబ్స్. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడే మంచిగా ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇదంతా మళ్ళీ ఇంకా కొద్దిగా నట్స్ ఉన్నాయి కదండి, మిగతా అన్ని నట్స్ కూడా మళ్ళీ వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. నాకైతే 2 సార్లకు మిక్సీ పట్టానండి. చూడండి, ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇంకా కొద్దిగా బరకగా అంటే కొన్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. పంటికి తగులుతాయి పప్పులు అలా ఇష్టం అనుకునే వాళ్ళు కొన్ని కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను అన్ని మిక్సీ పట్టే వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక కప్పు బెల్లం తీసుకున్నానండి. నేను మొత్తం ఇక్కడ 2 కప్పుల బెల్లం తీసుకున్నాను. మంచి బెల్లం వాడండి, తెల్ల బెల్లం వాడకండి దీంట్లో. ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకొని దీన్ని కూడా ఆ ప్లేట్లోనే వేసుకోవాలి. దీనికి బెల్లం మంచిది తీసుకోండి, అలాగైతే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పొడిని అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఉండలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా వస్తుంది. మీరు పప్పులు వేయించుకునేటప్పుడు నెయ్యి వేసుకొని వేయించుకోకండి, ఎక్కువ అవసరం పట్టదండి నెయ్యి ఏమి. జస్ట్ గోందు వేయించుకోవటానికి మాత్రమే నెయ్యి పడుతుంది. అలా వేయించుకొని ఇలా చేసుకోండి. ఖచ్చితంగా డైలీ ఒకటి తిన్నారంటే బాలింతలకు కానీ, పాలిచ్చే తల్లులకు కానీ, లేదా ఎముకలు బాగా దృఢంగా అవ్వటానికి కానీ, పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా చాలా మంచిదండి. ఇలా షుగర్ ఉన్న వాళ్ళు ఇలా హెల్దీగా చేసుకొని తిన్నారంటే చాలా మంచిదండి. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని డైలీ తినొచ్చండి. ఇది ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక అరకప్పు బాదం పప్పులు వేసుకున్నాను. వేసుకొని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇది మట్టి పాత్ర కాబట్టి ఇది వేడి కావటానికే టైం తీసుకుంటుంది, తొందరగానే వేడి అవుతుంది. తర్వాత ఇది వేడైన తర్వాత చక్కగా వేగిపోతాయండి. దీంట్లో అయితే అన్నీ ఈవెన్గా మంచిగా వేగుతాయి. దీంట్లో నెయ్యి అలాంటివి ఏమి వేసుకొని వేయించుకోవద్దు, జస్ట్ ఈ నట్స్ మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతాయి. ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి, అలాగైతే టేస్టీగా ఉంటుంది ఇది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అరకప్పు వాల్నట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ వాల్నట్స్ కూడా తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. చూడండి, కొద్దిగా ఇలా పైన వేగినట్టు తెలుస్తుంది. అలాగైతే తీసి పక్కన పెట్టేసుకోవటమే. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఒకటొకటిగా వేయించుకొని ఈ నట్స్ అన్నింటినీ ఇలా చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక అరకప్పు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు ఎక్కువగా వేసుకోకండి, ఈ అరకప్పు మాత్రమే వేసుకోండి. దీంట్లో ఎక్కువగా పల్లీలు వేసుకోవద్దు. వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా మాడనివ్వకుండా చక్కగా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసి చల్లార్చుకోవాలి.
ఒక అరకప్పు నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు కూడా ఈ మట్టి పాత్ర వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఈ నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవటమేనండి వీటిని కూడా. తర్వాత ఒక 2 కప్పుల తామర గింజలండి, 2 కప్పులు వేసుకోండి. వేసుకొని చక్కగా ఇవి కూడా తొందరగా వేగిపోతాయి. ఇలా క్రంచీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అన్నిటిని వేయించుకొని పక్కన తీసి చల్లార్చుకోవాలి. ఇక్కడ నేను డేట్స్ తీసుకున్నానండి. ఇలాంటి డేట్స్ తీసుకోండి, కొద్దిగా క్వాలిటీ మంచిగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే మంచివండి. ఇలా తీసుకొని లోపల విత్తనాలు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. క్వాలిటీ కొద్దిగా మంచిగా ఉన్నాయి తీసి తీసుకోండి. అన్నీ ఇలా విత్తనాలు తీసేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా మనము మిక్సీ పట్టి అలా చేయని అవసరం లేదండి. అలా చేస్తే మీకు సరిగా రాకపోవచ్చు. అందరికీ కొత్తగా చేసే వాళ్ళకైనా కానీ ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీకు కొలతల్లాగా చూపిస్తున్నానండి. 1.5 కప్పు అయిందండి నాకు ఇవి డేట్స్. కరెక్ట్గా స్వీట్ సరిపోయింది నాకైతే. మీరు కావాలంటే ఇంకొక అరకప్పు అయినా ఎక్కువైనా వేసుకోవచ్చు. అది కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విత్తనాలు తీసిన డేట్స్ని మనం ఈ మట్టి పాత్ర స్టవ్ ఆఫ్ చేసినాకనే ఆ వేడి ఉంటుంది కదంటే, ఆ వేడికే జస్ట్ వేసి ఇలా కొద్దిగా వేడికి వేయించితే సరిపోతుందండి. ఎక్కువ వేయించిన అవసరం లేదు దీన్ని. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఈ నట్స్ అన్నింటిని కూడా చల్లార్చుకోవాలి. ఈ రెండింటిని ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి పప్పులన్నింటినీ. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా కొద్దిగా బరకగా అయినా పట్టుకోవచ్చు. చూడండి, కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఉన్నా కానీ బాగుంటుంది, మీ ఇష్టం అండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఈ డేట్స్ కూడా వేసుకోవాలి. ఈ డేట్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ డేట్స్ వేసుకోవచ్చు, ఇంకొక అరకప్పు వరకు, లేదా నాకైతే కరెక్ట్ సరిపోయింది 1.5 కప్పు. ఇలా ఉండలాగా వస్తుందా చూసుకోవాలండి, చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా చూసుకొని స్వీట్ కూడా సరిపోయిందా లేదా చూసుకొని తీసి దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవటమే. ఇదంతా ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి చేతితో ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలాగా చుట్టేసుకోవటమేనండి. ఇలా చేసుకొని డైలీ ఒకటి తిన్నారంటే చాలా మంచిది. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేయండి. ఇవి క్రాన్ బెర్రీస్ అండి, ఎండబెట్టిన క్రాన్ బెర్రీస్. బెర్రీస్ తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇవి ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఉన్నాయి కాబట్టి వేస్తున్నానండి. ఇవి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి.
ఇలా వేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకోవటమే. ఈ క్రాన్బెర్రీస్ మాత్రం మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మాత్రం వేసాను. ఇవి వేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకొని చేసి పెట్టేసుకోవటమేనండి. డైలీ ఒకటి మాత్రమే తినండి, ఎక్కువ క్వాంటిటీలో కూడా. ఇలాంటి ఆహారము ప్రతి మహిళ తీసుకున్నారంటే చాలా అంటే చాలా మంచిది. కాల్షియము, రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీ అలాంటివి లేకుండా ఎముకలు గుల్లబారకుండా చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలాంటి ఆహారం తీసుకున్నారంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన మట్టి పాత్ర పెట్టుకొని ఒక 2 కప్పుల అవిసె గింజలు వేసుకుంటున్నాను. ఇవి అవిసె గింజలు వేసుకున్న తర్వాత ముందుగా వీటిని కొద్దిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక సగం వేగిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1.5 కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పొద్దుతిరుగుడు గింజలు. ఇవి 1.5 కప్పు తీసుకుంటున్నాను. ఈ పొద్దుతిరుగుడు గింజలు కూడా చాలా మంచిదండి, ఖచ్చితంగా వేసుకోండి. 1 కప్పు గుమ్మడి గింజలు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు బాదం పప్పులు వేసుకోవాలి. ఒక పావు కప్పు కాజు వేసుకోవాలి, జీడిపప్పు. 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. 1 కప్పు దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత తక్కువ మంటలోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించకండి. హై ఫ్లేమ్లో వేయించడం వల్ల పైన మాడిపోయినట్టుగా అయ్యి లోపట వేగదు. ఇలా లో ఫ్లేమ్లో మంచిగా పైన మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి. అలాగైతే దీని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయి చూడండి. ఇలా వేగిన తర్వాత కింద దించేసి చల్లార్చుకోవాలి. నేను ఈ పాత్రలోనే చల్లారుస్తున్నానండి. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఎంతైతే పడతాయో అంతే వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ముందుగా కొన్ని వేసి ఇలా మిక్సీ పడుతున్నానండి. ఇలా ముందుగా పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత దీంట్లో 1 కప్పు బెల్లం వేస్తున్నాను. నేను ఇక్కడ మొత్తము 3 కప్పుల బెల్లం వాడానండి. నాకైతే 3 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోయింది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బేసన్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ కూడా ఇంకా కొన్ని మళ్ళీ వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇంకొక కప్పు బెల్లం వేసాను, వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఇప్పుడు ఇంకొకసారి కూడా మళ్ళీ మిక్సీ పట్టాను, ఇంకొక కప్పు బెల్లం వేసానండి. నేను మొత్తము ఇక్కడ 3 కప్పులు బెల్లం తీసుకున్నాను. ఇలా అంతా మిక్సీ పట్టుకొని ఇలా బేసన్లోకి వేసుకొని మనము 3 సార్లు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అంతా ఒకసారి మళ్ళీ కలిసి చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఉండలాగా చుట్టేసుకోవటమేనండి. చక్కగా వస్తుంది ఉండలాగా చుట్టేసుకోవటము. ఇవి 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని డైలీ ఒకటి ఖచ్చితంగా తినాలండి.
మీకు ఇది తినటం వల్ల ఎముకలు గుల్లబారిపోవటం కానీ లేదా రక్తహీనత కానీ ఐరన్ కాల్షియం డెఫిషియన్సీ అస్సలు ఉండదు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా చాలా హెల్తీగా చాలా బాగుంటారు. ఖచ్చితంగా 30 దాటిన మహిళలు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.